హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL మైండ్ బ్లోయింగ్ ప్లాన్స్ అయితే ప్రవేశపెట్టింది. ఆ మూడు ప్లాన్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఈ ప్రభుత్వ రంగ టెలికాం కంపెనీ అందిస్తున్న ప్లాన్స్తో మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చి చేరారు. పెరిగిన టెలికాం ధరల తర్వాత ప్రైవేట్ టెలికాం కంపెనీలు విపరీతంగా మొబైల్ రీఛార్జ్ ప్యాక్ల ధరలు పెంచేశాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ దిగ్గజ కంపెనీ అయిన భారత బిఎస్ఎన్ఎల్కు ఎక్కువ మంది యూజర్లు వచ్చారు. అయితే బిఎస్ఎన్ఎల్ మూడు ప్లాన్లు అయితే ఇంట్రొడ్యూస్ చేసింది. ఆ ప్లాన్స్ ఏంటో తెలుసుకుందాం. బిఎస్ఎన్ఎల్ 150 రోజుల ప్లాన్. బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న 150 రోజుల ప్లాన్ అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దీని ధర చాలా తక్కువ, కేవలం 390 రూపాయలు. దీంతో మీరు అపరిమిత వాయిస్ కాలింగ్, 2 GB data, 100 ఎస్ఎంఎస్లు ఉచితంగా నెలపాటు పొందుతారు. ఎలాంటి ఆటంకం లేకుండా కస్టమర్లకు తమ సేవలను అందిస్తుంది. బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ ప్లాన్ 5 నెలల నుంచి విపరీతంగా యూజర్లు వినియోగిస్తున్నారు. ఇందులో 30 రోజులు వ్యాలిడిటీ పొందుతారు. అయితే బిఎస్ఎన్ఎల్ 160 రోజుల ప్లాన్, ప్రభుత్వ దిగ్గజ కంపెనీ అందిస్తున్న 160 రోజుల ప్లాన్ కూడా అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీని వ్యాలిడిటీ 160 రోజుల పాటు ఉంటుంది. దీని ధర కేవలం 997 రూపాయలు మాత్రమే. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్, ఏ నెట్వర్క్ అయినా చేసుకోవచ్చు. ఇది కాకుండా ప్రతిరోజు 2 GB data పొందుతారు. అపరిమిత వాయిస్ కాలింగ్, ఎస్ఎంఎస్ కూడా ఉచితంగా పొందుతారు. ఇక last and final plan BSNL 180 రోజుల ప్లాన్. బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న మరో బంపర్ ఆఫర్ 180 రోజుల ప్లాన్. దీని ధర కేవలం 897 రూపాయలు మాత్రమే. కానీ వ్యాలిడిటీ మాత్రం 180 రోజులు వర్తిస్తుంది. ఇందులో మీరు అపరిమిత వాయిస్ కాలింగ్, ఏ నెట్వర్క్ అయినా చేసుకోవడంతో పాటు 90 GB data పొందుతారు. ఇందులో మీరు అపరిమితంగా 100 ఎస్ఎంఎస్లు ఉచితంగా పొందుతారు. అపరిమిత వాయిస్ కాలింగ్ కూడా మీ సొంతం. బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న ఈ బంపర్ ప్లాన్స్ ప్రైవేటు దిగ్గజ కంపెనీలకు చెమటలు పట్టిస్తుందని చెప్పాలి.